పత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ సాయంత్రం వేళ ఎన్నికలు పూర్తయి కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ ఇచ్చినటువంటి తాండూరు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రశాంతంగా ఎన్నికలు ముగిసినాయి అనుకున్నాం. చాలా సంతోషపడ్డాం కూడా. అటు అధికారులు కానీ ఇటు అన్ని రాజకీయ పక్షాలు కానీ చెదురుమదురు సంఘటనలు అనేవి ప్రతి ఎలక్షన్లో జరుగుతాయి, అవి కామన్. మినహాయించి పూర్తి స్థాయిలో ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిందని మేము భావిస్తున్నాం. ఈ క్రమంలో ఒక అరగంట గంట కింద ముందు తెలిసిన సంగతి సోషల్ మీడియా ద్వారా తాండూరు ప్రజలందరూ కూడా చూస్తున్నటువంటి ఒక విషయాన్ని మేము ముందు పెట్టాలని చెప్పేసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికలు పూర్తయిన వేళ సహకరించినటువంటి అధికారులకు, అనధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు బుయ్యని మనోహర్ రెడ్డి గారు ఎన్నికల కేంద్రంలో ఉన్నటువంటి మీడియా పాయింట్ దగ్గరికి బాధ్యత కలిగినటువంటి ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని తీసుకొని, ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అది పూర్తిగా పోలీసుల అనుమతితోని. అంతలో వచ్చినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే, దాంతోపాటు అందరు చూస్తూ ఉన్నారు వీడియోలలో అరాచకం చేస్తూ గూండాలు రౌడీలు అని చెప్తున్నారు కదా, అక్కడ మీరు మీడియా మీడియాలో చూసినటువంటి వీడియోలలో చూడండి, ఒకరో మొగం ఎంతెంత లాভ అయినాయో, ఏ పరిస్థితుల్లో వచ్చిండ్రో. ఈరోజు అల్లరి చేయడము నిజంగా కూడా చాలా బాధపడాల్సిన విషయం. అయితే దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారు అక్కడికి ఎందుకు వెళ్ళడం జరిగింది, అసలు ఈ దానికి కారణం ఎవరు, ఇంత అల్లరికి అవసరమైందనే ఉద్దేశ విషయాలను మా డీసీసీ అధ్యక్షులు దారాసింగ్ గారు మీకు తెలియజేస్తారు. ధన్యవాదాలు.
నమస్కారాలు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకందరికీ. ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తాండూరులో ఎన్నికలు సహజంగా ఎక్కడ కూడా ఏమి చెదురుముదురు సంఘటనలు లేకుండా మొన్ననే ప్రశాంతంగా జరిగినాయి. మరి ఈరోజు కూడా ఉదయం నుంచి కౌంటింగ్ ప్రశాంతంగా దిగ్విజయంగా అధికారులు కానీ అటు పోలీసులు కానీ అందరూ ఓ మంచి పద్ధతిలో దిగ్విజయంగా చేయడం జరిగింది. దిగ్విజయంగా అయిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు గౌరవ తాండూరు శాసనసభ్యులు బుయ్యాని మనోహర్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో గౌరవప్రదమైన వ్యక్తులం ఒక ఐదు నలుగురు నుంచి ఐదు మంది మేము లోపలికి అయినాం. పోలీస్ పర్మిషన్ తోటే పోలీసులకు అడిగి అక్కడ డిఎస్పీ, సిఐ గారు అందరు ఉన్నారు. ఒక ఐదు మందిని వారి వెంట మమ్మల్ని పంపించడం జరిగింది. లోపలికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏంటంటే మీడియా పాయింట్ దగ్గరికి వెళ్ళి తాండూరు ప్రజలకు, మరి అధికారులకు, మరి గెలిచిన కౌన్సిలర్లకు, మరి పోలీసులకు మంచి వర్క్ చేసిండ్రు, మంచిగా చేసిండ్రు అని చెప్పి thanks చెప్దామనే ఉద్దేశంలో చక్కగా పోయి మీడియా పాయింట్ దగ్గర కూర్చొని పత్రికా సోదరుల సమక్షంలోనే మరి వాళ్ళకి అంతా చిన్న సమావేశం పెట్టి అందరికీ thanks చెప్పి మేము బయటికి రావడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, పత్రికా సోదరులకు కూడా తెలుసు, మీరు కూడా అందరు అక్కడనే ఉన్నారు, మీ సమక్షంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఆ ఏదైతే కౌంటింగ్ జరుగుతున్నదో ఆ కౌంటింగ్ హాల్ మెట్లను కూడా తాకలే. మీడియా పాయింట్ నుంచి చక్కగా మాట్లాడి మరి మీడియా పాయింట్ నుంచే బయటికి రావడం జరిగింది. అంతలోనే మేము బయటికి వస్తుండగా మరి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, పేరు పైలట్ రోహిత్ రెడ్డి, ఆ పైలట్ ఎగిరినట్లు ముఖమంతా వాచిపోయింది. మరి ఏందో డ్రగ్స్ తీసుకున్నాడా, మళ్ళీ గంజాయి తాగిండా ఆయననా, మళ్ళీ ఆయన బ్యాచా, ఏంది అది పద్ధతి లేకుండా రౌడీజంగా ఆయన పోలీస్ పోలీస్ వాళ్ళు ఆయనకు అడిగితే నేను కూడా పోతా అంటే ఆయన గౌరవపదంగా సరే మాజీ ఎమ్మెల్యే ఉన్నారు అనే ఉద్దేశంతో ఆయనతో పాటు నలుగురికి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చి గేట్ లోపలికి వచ్చిండు ఆయన. గేట్ లోపలికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి మిగతా వాళ్ళని కూడా ఓ వంద మంది గుండాలు ఆయన తోలుకొని వచ్చిండు, రౌడీలు ఆయనే తోలుకొని వచ్చిండు. కానీ కాంగ్రెస్ వాళ్ళు గుండా రౌడీలు అని ఆయన చెప్పడం, రోడ్ నుంచి బయటికి వెళ్తే గుండా రౌడీ గుండా రౌడీ తప్పితే వేరేదేం లేదు. ఆయన తోలుకొని వచ్చి గుండాలను గేట్ అవతల ఉన్న వాళ్ళను పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే ఆ గేట్ను లాక్కుంటా ఆ గేటు మీదకి వెళ్ళి ఒక వ్యక్తి చైర్మన్ అని డిక్లేర్ చేసిన వ్యక్తి సిగ్గు లేకుండా గేట్ ఎక్కి దుంకుతున్నాడు ఇవతల. అది విజన్స్లో మీ వీడియోలు మీరే తీసి పంపించినవి ఉన్నాయి. మరి అటువంటి గుండాయిజం, అటువంటి లంగ లెక్కలు, దొంగ లెక్కలు చేసేది పైలట్ రోహిత్ రెడ్డి మరి వారి అనుచరులు. దాన్ని కాదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు గుండాలు చేసిండ్రు, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గుండాయిజం చేసిండు, ఆయన యాభై మంది గుండాలను తోలుకొని పోయిండు. ఎవరయ్యా గుండాలు? నీవు గుండాగిరి చేస్తున్నావు, నీవు అసలు తాగుబోతువు, నువ్వు ఏం పొద్దుల ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఎందుకంటే నాకు ఇరవై ఎనిమిది వస్తాయి, ముప్పై వస్తాయని ఆట ఆడిండు, ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, చెప్పు తీసుకొని కొట్టినా ఇంకా సిగ్గు లేకుండా ఉన్నది ఆయన. వాస్తవం చెప్తున్నా, చెప్పు తీసుకొని కొట్టినా ఇంకా సిగ్గు రాలేదు. ఇంకా పిల్ల చేష్టలు, చిన్న పిల్లలు కూడా ఆ పద్ధతిలో చేయరు, హంగామా చేసుకుంటా హో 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 అనుకుంటా ఆ రౌడీజం మొత్తం ఆ వీడియోలు చూడండి. గౌరవ ఎమ్మెల్యే మంచిగా ఆయన మాట్లాడుకుని వెళ్ళిపోతుంటే ఆయన మీద దూచుకొని వస్తున్నాడు, పూరా బండి మీద ఆయన కారుకు అడ్డంగా వస్తున్నాడు, మొత్తం దొంగ వచ్చినట్ల, ఒక రౌడీ వచ్చినట్ల. ఇది పద్ధతి మాజీ ఎమ్మెల్యేది?
నేను గౌరవ ఎస్పీకి గారి, డిఎస్పీకి గారి, పోలీసు శాఖ వారికి చెప్తున్నా, ఇప్పటికే ఇప్పటికిప్పుడే ఎవరెవరైతున్నారో ఎమ్మెల్యే గారి ఎంట పోయిన వాళ్ళను, మరి రోహిత్ రెడ్డిని రోహిత్ రెడ్డి ఎంట వాళ్ళను ఎంట ఉన్న వాళ్ళను అందరినీ నార్కోటిక్ టెస్ట్ చేపియండి. ఎవడు మందు తాగిండు, ఎవడు డ్రగ్స్ తాగిండు, ఎవడు ఏం చేసిండు అనేది బయట పడుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇమీడియట్ ఇటువంటి దొంగలను వాస్తవ పరిస్థితి ఏంటంటే బయటికి తీసుకొచ్చి పబ్లిక్ ప్రచారం చేస్తేనే తెలుస్తుంది. ఈ దొంగ లెక్కలు మాటికి ముందు ఎప్పుడు కూడా నోరు తెసిన రోహిత్ రెడ్డి మాట్లాడేది ఒకటే, రౌడీలు దొంగలు, కాంగ్రెస్లు రౌడీలు గుండాలు. ఎవరయ్యా గుండాలు రౌడీలు? నీవు రౌడీవి, నీవు గుండావు, నీవు పిల్ల చేస్తలేక చేస్తున్నావు. ఒక మాజీ ఎమ్మెల్యేవు పది మందిలో ప్రవర్తనగా ఎట్లా ఉండాలి అనేది నీకు తెలియదు, తెలివిలేని మాట్లాడు నీవు మాట్లాడుతున్నావు. మరి కాంగ్రెస్ వాళ్ళని ఈరోజు కాదంటావా? ఆ రోజు నీకు భిక్ష పెట్టింది కాంగ్రెస్ వాళ్ళే. ఈ ఇప్పుడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అంటే ఉన్న రౌడీలు గుండాలు అంటున్నారే, ఆ రోజు నీకు గుండాలు రౌడీలు కనిపించలేరా? వాళ్ళే కదా నీకు భిక్ష పెట్టి గెలిపించింది. మరి ఆ రోజు తెలియదు అవి రౌడీలు గుండాలు అనేది, మళ్ళీ ఈ రోజు రౌడీలు గుండాలు కనిపిస్తున్నారా నీకు? కాబట్టి మేము ఒకటే కోరేది, హెచ్చరిస్తున్నాం నీకు, ఆ సుమా బాధ్యతగా ఉన్న నీవు ఒక మాజీ ఎమ్మెల్యే, పార్టీని నడిపిస్తున్నావు, నీకు చేత కాదు. ఆ ఎంట ఎవరు మా డాక్టర్ సాబ్ సంపత్ సార్ వచ్చినందుకు ఈ పది పన్నెండు సీట్లు వచ్చినాయి నీకు ముఖం ఉంది. తాండూరు లేకుంటే నీకు కర్రు కాచి వాత పెడుతుండ్రి. ఆ సంపత్ వల్లనే ఈ పది పన్నెండు సీట్లు గెలిచినావు. ఆ సంపత్ రాకపోతే నీకు ముఖమే ఉండకుండా ఈడ. మరి తాండూరుకు మళ్ళా ఏదో దుబాయ్, ఎక్కడ ఉన్నావు అంటే దుబాయ్, అమెరికా, ఆస్ట్రేలియానో, మరి ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికా, ఆ దొంగతనం చేయనికి ఈడ సరిపోకొచ్చిందని ఆడ దొంగతనం చేయనికే నేను గన్లు దోగుతున్నా, బంగారం గన్లు అంటున్నావే, అక్కడనే పంపించిన నీకు ఇప్పటికి కూడా ఆ పని చేసుకుని రాజకీయంలో తాండూరుకు నీవు పనికిరావు. ఎందుకంటే నాన్ లోకల్ పరిగికెళ్ళి వచ్చిండు మనోహర్ రెడ్డి, అది చేస్తుండు ఇది చేస్తుండు కాదు, మనోహర్ రెడ్డి ఇండియా లోకల్. ఆ రోజే ఎలక్షన్లోనే నీకు తేల్చిపోయింది, ఆ రోజే చెప్పడం జరిగింది లోకల్ నాన్ లోకల్ ఎవరనేది. లోకల్ అనేది నువ్వు ఎక్కడి నుంచో పరిగికెళ్ళి వచ్చిందని చెప్పినప్పుడే నీకు ఓటర్ లిస్టులో పేరుంది, ఇక్కడ తాండూరు నుంచే శాంతినగర్ ఇల్లు ఉంది, అదంతా ప్రూఫ్ అయింది. అయినా మళ్ళీ లోకల్ కాదు పరిగికెళ్ళి వచ్చిండు అనేది చెప్పడానికి సిగ్గుచేయట్లేదా నీకు? ఆ రోజు ప్రజలు నీకు తరిమి కొట్టిర్రు, అయిపోయింది నీ పని. మరి దాని గురించి మాట్లాడొద్దు. ఇంకొకసారి కాంగ్రెస్ వాళ్ళ జోలికి వచ్చి రౌడీలు గుండాలు చేస్తే ఆ గుండాయిజం ఏం చేయాలనేది తర్వాత చూపిస్తాం నీకు. మేము దాని జోలికోం. రౌడీయిజం కాదు, గుండాయిజం కాదు, కాంగ్రెస్ పార్టీ శాంతికి పాటిస్తుంది, శాంతియుతంగా ఉంటుంది. గౌరవ ఎమ్మెల్యే ఏంటంటే అప్పటికి మొత్తం డిక్లేర్ అయింది, మాకు పంతొమ్మిది సీట్లు వచ్చినాయి, మెజార్టీ సీట్లు మేము గెలుచుకున్నాం. అప్పటికి ఉన్నది మూడు సీట్లు, మూడు సీట్లు ఏంటంటే ఆరు తొమ్మిది ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అప్పటికే డిక్లేర్ అయింది మేము పోయే కన్నా ముందే. మిగిలింది ఆరు తొమ్మిది. మేము ఫ్రెష్ మీట్లో ఉన్నప్పుడే ఫ్రెష్ సోదరులు కూడా అందరు విన్నారు, ఆరోది డిక్లేర్ అయింది.
ఇంకా మిగిలింది అయితే తొమ్మిదవది తొమ్మిదవది నడుస్తుండే, దాన్ని మేము జోలికే పోలేము. ఈరోజు తారుమారు చేయనికే రిజల్ట్, తారుమారు చేయనికే రిజల్ట్, మెజార్టీ రాలేదు, మెజార్టీ రాలేదంటే ఎక్కడ రాలేదు మెజార్టీ? మెజార్టీ ఎప్పుడో అయిపోయింది. మెజార్టీ వచ్చిన తర్వాతనే మేము కౌంటింగ్ హాల్లోకి పోయినాం. కౌంటింగ్ ఆ కాంపౌండ్లకు, హాల్లో కాదు, కౌంటింగ్ కాంపౌండ్లకు పోయినాం. పోలీసు వాళ్ళని అడిగి పోలీసు వాళ్ళ పరిమితోటి మీడియా పాయింట్ దగ్గరికి పోయినాం, మీడియా పాయింట్ వరకు పోయినాం. కానీ కౌంటింగ్ హాల్లో అడుగు కూడా పెట్టలే. కాబట్టి దా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదతోటి మాట్లాడు. మరి ఆ తాగుబోతు పంచాయతీ, డ్రగ్స్ తాగుతున్నావా, మరి గంజాయి తాగుతున్నావా, అది బంద్ చేయి. బంద్ చేసి పబ్లిక్ రా. లే నేను గంజు మీడ డ్రగ్స్ తాగి ఏదో ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అయిపోతా అనేది చెప్పకుండా మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా.